Hello viewers, welcome to Bhavani Fashions. నేను మీ గీతాంజలి. ఈరోజు ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. ఈ శారీస్ ఒక బ్యూటిఫుల్ combo offer, అది కూడా ఏంటి అని అంటే చూసేద్దామా? ట్రస్సర్. ఈ శారీ వచ్చేసి ట్రస్సర్ పట్ట, ట్రస్సర్ శారీ అండి. ఇది బాడీ ఆల్ ఓవర్ బుట్టి ఇలా వచ్చింది. అలాగే సిల్వర్ బార్డర్, కింద పైన సేమ్ సైజ్ బార్డర్. చూస్తున్నారా? ఇది మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో సేమ్ కలర్ అండి ఇది. సో ఈ బ్యూటిఫుల్ శారీ 1600 దీని ప్రైస్. ఓకే, అలాగే మరొక శారీ కోటా అండి. ఈ sari Kota sari, all over design ఇలాగా మనకి కింద సాటిన్ బార్డర్ వచ్చింది. చూస్తున్నారు కదా, సాటిన్ బార్డర్. ఈ శారీ వచ్చేసి దీనికి శారీ ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వస్తుందండి. Satin border plus plain blouse, maroon కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. అంతే అండి, ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ బ్యూటిఫుల్ శారీస్ రెండు కలిపి కాంబో ఆఫర్లో రిలీజ్ చేశాం. కాంబో ప్రైస్ ఎంతో చెప్పమంటారా? Any guess? Okay, చూడండి, ఈ ట్రస్సర్ శారీ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 1600. అలాగే ఈ కోటా శారీ వచ్చేసి 799 ఈ శారీ కాస్ట్. ఈ రెండు కలిపి యాక్చువల్గా 2400 అవుతుంది. ఇది 800, ఇది 1600. ఇది మీకు 25% ఆఫర్లో వస్తుంది. కేవలం ఎంతండి? 1800 మాత్రమే. ఓకే, ఈ కాంబో జస్ట్ 2 సెట్స్ అవైలబుల్ ఉన్నాయండి. సెకండ్ సెట్ మీకు చూపిస్తాను. ట్రస్సర్ శారీలో సీ బ్లూ కలర్ చూడండి, ఎగ్జాక్ట్ కలర్ అండి. ఇంకా మీకు కలరు ఇది కొంచెం లైట్ వస్తుంది, బట్ లైటింగ్ షేడ్కి dual shade, dark and light combination. అలాగే silver border same. Okay, next Kota sari, one more sari. ఈ కోటా శారీ వచ్చేసి black colour, black satin border, అలాగే ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్. ఓకే, ఇది కనుక ఈ కాంబినేషన్ మీకు నచ్చినట్లయితే కేవలం 1800 అండి.
ఇంకెందుకండి ఆలస్యం? బండ్లగూడ జాగీర్లో ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియోని షేర్ చేయండి. దగ్గరకు వచ్చి చూడండి, ఫీల్ అవ్వండి, నచ్చితే పర్చేస్ చేయండి.
గుర్తుపెట్టుకోండి, ఫ్యాషన్ అంటే ఖరీదైంది కాదు, అందరికీ అందుబాటులో ఉండడం.
మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.